నమస్కారం. ఈరోజు పలమనేరులో లయన్స్ క్లబ్ ఆఫ్ పలమనేరు ఆధ్వర్యంలో PES మెడికల్ కాలేజీ కుప్పం వారి సహకారంతో ఈరోజు ఉచిత నేత్ర శిబిరం నిర్వహించాము. ఈ శిబిరానికి పలమనేరు చుట్టుపక్కల నుంచి డెబ్బై ఒక్క మంది హాజరయ్యారు. ఈ పరీక్షలు నిర్వహణలో పదిహేడు మంది ఆపరేషన్కు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకందరూ కూడా భోజన వసతులు కల్పించి కుప్పం మెడికల్ హాస్పిటల్కి వాళ్ళని ఆపరేషన్ నిమిత్తం పంపడం జరుగుతుంది. మాకు ఈ అవకాశం కల్పించిన కుప్పం పిఎస్ మెడికల్ యాజమాన్యానికి, ఇక్కడికి విచ్చేసిన డాక్టర్లకి మేము పలమనేరు లయన్స్ క్లబ్ ఆఫ్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పలమనేరులో ప్రతి ప్రతి నెల నాలుగో ఆదివారం ఇదే విధంగా రెగ్యులర్గా ఐ క్యాంపులు జరుగుతుంది. పలమనేరు నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
PES మెడికల్ కాలేజ్ నుంచి ఐ క్యాంప్కి వచ్చాము. ఎవ్రీ మంత్ నాలుగో నాలుగో ఆదివారం ఈ క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్ మాకు ఈ లయన్స్ క్లబ్ వారిఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళు మాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు వాళ్ళ వాళ్ళకు మేము చాలా రుణపడి ఉంటాము. ఈ ఈ క్లబ్ అరేంజ్ చేసే ఈ ఐ క్యాంప్ని మీరు కూడా ఉపయోగించుకొని మీరందరూ దీన్ని దీనివల్ల వచ్చే వాటిని ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేము వీళ్ళకి చాలా ధన్యవాదాలుగా తెలుపుతున్నాము.
పిఎస్ మెడికల్ కాలేజ్ నుంచి వచ్చాము. ఇక్కడ పలమనేర్ ఆ, గ్రా- లయన్స్ క్లబ్ వారిఆధ్వర్యంలో ఆ, ప్రతి నెల నాలుగో నాలుగో వారం ఉచిత నేత్ర శిబిరం జరుగుతుంది. ఆ, అందరూ దీన్ని వచ్చి సద్వినియోగం చేసుకోండి. ఆ, ఈ అవకాశం మాకు కలిగించిన లయన్స్ క్లబ్ వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
మీకు.
ఇదైతే కొంచెం పొర ఒక రకంగా ఉంది, అంత ఎమర్జెన్సీగా చేసుకోవాల్సిన అవసరం లేదు. అది స్టోన్స్ కట్ చేయించుకోవచ్చు, ఆపరేషన్ చేయించు, ఇది చాలా బాగుంది. రెటినా సర్జరీ చేసినారు, నార్మల్ లెన్స్ పెట్టినారు. ఇంత ముదురు ఉంటే ఎట్లా? కంటే వెనక నరం కనపడదు, అర్థమవుతుందా?